Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం గ్రామ సర్పంచుల కార్యదర్శుల రిఫ్రెషర్ మూడు రోజుల శిక్షణ తరగతుల్లో భాగంగా శనివారం నాడు రాపూరు మండలంలోని ఆకలి వలస పంచాయతీ పరిధిలోని ఓపులయ్యలపల్లి గ్రామంలోని చెత్త నుండి ఎరువుల తయారీ కేంద్రాన్ని గ్రామ సర్పంచులు, కార్యదర్శులు, ఉన్నత అధికారులు సందర్శించి శిక్షణా తరగతులను నిర్వహించారు. రాపూరు మండల ఈఓపీఆర్డీఏఎన్ శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ రిఫ్రెషర్ ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశం గ్రామ పంచాయతీ విధులు నిర్వహణ, గ్రామ పంచాయతీలోని విద్యుత్ సౌకర్యం, గ్రామ పంచాయతీలోని మంచినీటి సౌకర్యం, గ్రామ పంచాయతీలోని పారిశుద్ధ్య కార్యక్రమాలు మొదలగు వాటిపై రాపూరు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీ సర్పంచులకు, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు మూడు రోజుల పాటు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల అన్ని గ్రామాల పంచాయతీ సర్పంచులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన శిక్షణా తరగతులకు మూడు రోజుల పాటు సర్పంచులు మరియు పంచాయతీ సెక్రటరీలు విరిగా అందరూ పాల్గొని దిగ్విజయం చేయడం జరిగింది. ఈ మూడు రోజుల్లో పారిశుద్ధ్యము, ఎస్డబ్ల్యూపిసి షెడ్లను సందర్శించడం జరిగింది. అలాగే గ్రామాలలో స్ట్రీట్ లైట్లు ఎలా వేయాలి, థర్డ్ లైను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, దానికి స్విచ్లు కానీ మెయిన్లు కానీ ఎలా ఏర్పాటు చేసుకోవాలని అవగాహన సదస్సు ఏర్పాటు చే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మంచినీటి సౌకర్యము, మంచినీళ్ళు ఎలా ప్రజలకు అందించాలి అనే విషయం కూడా చర్చించి అందరికీ తెలియజేయడం జరిగింది. ఈరోజు మనం ఫీల్డ్ విజిట్కి వెళ్ళడం జరిగింది. ఎస్డబ్ల్యూపిసి షెడ్యూల్ సందర్శించి అక్కడ ఎలా వర్మీ కంపోస్ట్ కానీ ఆ చెత్తను సేకరించి ఎలా చేస్తున్నారనేది కూడా సర్పంచులు కానీ పంచాయతీ సెక్రటరీలు కానీ చూసి మన ప్రదేశం మన గ్రామాల్లో కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకొని చేస్తే బాగుంటుందని అందరూ చర్చించుకున్నారు. ఈ కార్యక్రమము మూడు రోజులు పూర్తి చేసి అందరూ ఈ విషయాలన్నీ చర్చించి రాబోయే రోజుల్లో కూడా మనమందరం కూడా గ్రామాలను పరిశుభ్రంగా ఆయురారోగ్యాలతో ఉంచుకోవాలని అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల సర్పంచులు, అన్ని గ్రామ పంచాయతీల కార్యదర్శులకి ఒక కార్యాచరణ ప్రణాళిక మీద యాక్షన్ ఆర్జీపీటీ కింద ఒక మూడు రోజుల ఒక శిక్షణా కార్యక్రమాలు నిర్వహించబడింది. ఈ శిక్షణా కార్యక్రమాల్లో వీధి లైట్లు, ఎస్డబ్ల్యూపిసి షెడ్లు, తర్వాత శానిటేషను, డ్రింకింగ్ వాటరు, వీటి మీద నిధులు ఏ విధంగా ఖర్చు చేయాలి, వాటిని గ్రామ స్థాయిలో ఎలా వాటిని ఉపయోగించుకోవాలనే దాని మీద సమగ్ర శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణలో భాగంగా తొలి రోజు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాము. రెండో రోజు, మూడో రోజు ఫీల్డ్ విజిట్లు నిర్వహించాము. ఫీల్డ్ విజిట్ల నందు ఎస్డబ్ల్యూపి షెడ్కి వెళ్ళి అక్కడ క్లాప్ మిత్రాలు చెత్తను సేకరించడం కాడి నుంచి దాన్ని షెడ్ దగ్గరకు తీసుకుని వచ్చి వర్మీ కంపోస్ట్ ఎలా తయారు చేయాలి, దాన్ని ఏ విధంగా పంపిణీ చేయాలనే దాని మీద సమగ్రంగా గ్రామ పంచాయతీ సర్పంచులకు తెలియజెప్పి, చెత్తను కూడా అందరూ గ్రామ స్థాయిలో షెడ్లకు ఇచ్చే విధంగా సర్పంచుల ద్వారా పలు విధాలుగా పబ్లిక్లోకి తీసుకెళ్లేదానికి వివరించాము. తదుపరి రాబో రోజుల్లో ఇప్పుడు పదిహేనో ఆర్థిక సంఘం నిధుల్లో క్లాప్ మిత్రాలకు వేతనాలు కూడా చెల్లించి ఈ ఎస్డబ్ల్యూపి షెడ్యూల్ని యాక్టివ్ స్టేజ్లోకి తీసుకురావాల్సిందిగా తెలియజేసి ఉన్నాము. ఇంకను వీధి దీపాలు, శానిటేషను, ఇతరత్ర అన్ని కార్యక్రమాలని మెరుగుపరిచే విధంగా తెలియజేసి ఉన్నాము.